నమస్తే అవధాని. చాలా సందర్భాల్లో పిచ్చివాళ్ల గురించి మాట్లాడుకుంటాను, వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటారు అంటూ ఉంటారు. చాలా సహజంగా ఎవ వాళ్ళలో వాళ్ళు ఎవరైనా మాట్లాడుకుంటూ ఉంటే మనం దానికి ఇచ్చే అబ్రివేషన్ వాడు పిచ్చాడు అలా మాట్లాడుకుంటూ ఉంటాడు వాళ్ళు. కానీ there is a bright side of that surely. వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకోవడం అంటే మీతో మీరు మాట్లాడుకోవడం ఏమిటి, ఎవరైనా పక్క వాళ్ళతో మాట్లాడతారు కానీ మనతో మనం మాట్లాడుకోవడం ఇది ఎక్కడ అంటే చాలామందికి సందేహం రావచ్చు, ఆశ్చర్యం కలగవచ్చు. Yes, speak with yourself, that is one psychological suggestion by experts. మీరు ఎప్పుడైనా స్ట్రెస్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, తీవ్ర ప్రతికూల పరిస్థితులు ఎదురైనప్పుడు, to boost your energies, to increase your confidence and what not, దానికోసం మీలో మీరు మాట్లాడుకోండి అంటారు. మీలో మీరు మాట్లాడుకోవడం అనేది you are preparing for the day, you are preparing for the coming situations, you are preparing yourself psychologically to fight whatever it costs, to lead some situations, to face some situations, to come out of some problems. Yes, మీలో మీరు మాట్లాడుకోవడం అనేది కేవలం పిచ్చి వాళ్ళకి మాత్రమే వర్తించేది కాదు. దానివల్ల చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి, చాలా కొంచెం కాదు. అంటే దీనికి మనం మొదటి నుంచి ఇచ్చేది ఏమిటంటే, ఎవరి అంటే వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే దాన్ని చాలా నెగిటివ్గా చూస్తాం కాదు. దే అంటే ఈవెన్ పిచ్చి వాళ్ళని కూడా మీరు కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తుండండి. వాళ్ళున్న సిచ్యుయేషన్లో they may not be coming out of their situations surely, దాంట్లో డౌట్ లేదు. కానీ if you tune them to speak themselves in a positive mode, వాళ్ళంతా నెగిటివ్ మోడ్లో వాళ్ళు వాళ్ళు ఇది చేసుకోవడం, ఎవరిని తిట్టుకోవడం ఇలా మాట్లాడుకుంటారు కదా మనం అనుకునేది కాదు. వాళ్ళు ఏమంటారంటే నెగిటివ్ మోడ్లో కాకుండా పాజిటివ్ మోడ్లో వాళ్ళని వాళ్ళు మాట్లాడుకోవడం మనం అలవాటు చేస్తే the result will be amazing, మామూలుగా కాదు. ఇప్పుడు చూడండి, అంటే ఊరికే జస్ట్ చిన్న ఇది, మీరు వీరిలో మీరు అంటే పిచ్చివాళ్ళు వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకోవడం అనేది పైకి మాట్లాడతారు కదా. మీలో మీరు మాట్లాడుకున్నప్పుడు మనం చూడండి, పొద్దు అంటే ఎక్కడికైనా వెళ్ళాలి, if you have to go somewhere, పొద్దున ఐదు గంటలకు లేవాలి అనుకుంటారు. ఆ నాలుగున్నరకు లేస్తేనే మనకి పని అవుతుంది అనుకుంటారు. అలారం పెట్టుకుంటే పెట్టుకోకాక, కానీ you give a suggestion for yourself psychologically. మీ మైండ్కి మీరు సజెషన్ ఇస్తారు, పొద్దున్న నాలుగు నాలుగున్నరకు లేవాలి, లేస్తేనే నేను ఐదు గంటలకు రెడీ అయ్యి ఐదున్నరకు రెడీ అయ్యి వెళ్ళగలుగుతాను అంటే when you speak with yourself your mind registers it.
రిజిస్టర్ చేసుకుంటుంది. మిమ్మల్ని ఆ టైంకి అది లేపుతుంది. పొరపాటు మీరు అలారం పెట్టకపోయినా అంటే ఎందుకు లేపుతుంది అది? So a positive vibe it is being created. మీలో మీరు మాట్లాడుకున్నప్పుడు if you make it yes. అట్లాగే మీరు ఏదైనా పని చేయడానికి భయం వేస్తుంది, సందేహం వస్తుంది, వచ్చినప్పుడు మీలో మీరు మాట్లాడుకుంటే, మీకు మీరు సజెషన్ ఇచ్చుకుంటే you come out of that. ఏదైనా పెద్ద సమస్య వస్తుంది, ఏం ఏం చేయాలో తెలియదు, దేవుడా ఏం చేయాలి మాట్లాడుకుంటారు. అటువంటప్పుడు మీకు జరిగే పెద్ద మేలు ఏమిటో తెలుసా? మీరు మీరు మాట్లాడుకుంటే you will come out of that problem successfully. దీనికి పక్క వాళ్ళు ఎవరో చేసే సహాయాలు ఇవి ఇవి ఇవన్నీ తోడవచ్చు, కానీ ఫస్ట్ స్టెప్ అయితే మీదే కదా. మీరు ముందు అడిగేస్తే నలుగురు పుష్ చేస్తారు మిమ్మల్ని. అసలు మీరే అడిగేయకపోతే, మీరు ఏదైనా సమస్యలో ఉన్నారు, సమస్యలో ఉన్నప్పుడు ఆ సమస్యని ఎలా పరిష్కరించాలి అని మీకు మీరు ఆలోచించుకుంటూ మీకు మీరు సెల్ఫ్ దీన్ని సజెషన్స్ పెట్టుకుంటూ పోతే you will get some idea with whom to speak, who will address this problem. అక్కడ మీకు మీరు మాట్లాడుకుంటున్నారు, నాకు సమస్య వచ్చింది, హాస్పిటల్కి వెళ్ళాలి, నేను హాస్పిటల్ వెళ్ళాలంటే what is the nearest hospital అన్నప్పుడు నాకు నేను ఇమ్మీడియట్గా ఇచ్చేసేది ఈ మధ్యకాలంలో హాస్పిటల్కి ఎవరు వెళ్ళారు, లేదా మనకు తెలిసిన డాక్టర్లు ఎవరున్నారు, లేదా డాక్టర్స్తో పరిచయం వాళ్ళు ఎవరున్నారు, ఇదంతా అక్కడ మీకు మీరు కొన్ని సజెషన్స్ ఇచ్చుకుంటున్నారు కదా. ఇది వన్ స్టెప్ ఎహెడ్ దానికన్నా. దీనికి దానికి తేడా ఏమిటంటే that is limited. ఇప్పుడు నేను చెప్తున్నది మీలో మీరు మాట్లాడుకోవడం అనేది that is one step ahead of your suggestions and it yields an excellent result. మామూలుగా కాదు. Yes, that's what psychologist say. మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు, మీరు ఏదైనా సమస్యల్లో ఉన్నప్పుడు, లేదా మీరు if you are facing over stress, speak with yourself. Yes I can, yes I will come out of this problem అని మీకు మీరే చెప్పుకోండి, వేరే వేరే చెప్పక్కర్లా. I had seen a person who is into complete negative mode. Now that person says others, maybe her relatives, maybe her children or whoever it is, అరే ఇది ఇలాగే ఎప్పుడు నెగిటివ్గా అయినా ఎందుకు నెగిటివ్గా ఆలోచిస్తావు, ఎందుకు నెగిటివ్గా చెప్తావు, ఏ పాజిటివ్నెస్ ఉండదా, నువ్వు కొంచెం పాజిటివ్గా తీసుకుంటే నీకు అంత బాగా జరుగుతుంది కదా అన్న మాటలు ఆ మనిషిని చూస్తున్నాయి. And this is with experience.
With personal experience there. So speaking with yourself is nothing wrong. You can speak yourself, you can speak aloud if you want to in a room. అంటే మామూలుగా బయట మాట్లాడుకుంటే ఎవరిని ఏమైనా అనుకుంటారు ఇది అనుకున్నప్పుడు డ్యూరింగ్ వాకింగ్ ఎవరు ఉంటారు కదా, మీరే ఉంటారు కదా, వాకింగ్లో మాట్లాడుకోండి. లేదా when you are alone in the room మీరు మాట్లా మాట్లాడుకోండి. ఏ మీరు ఏమైనా రాయి తెలిస్తే రాసుకోండి. ఇవన్నీ కూడా సెల్ఫ్ టాకే, not only speaking. కేవలం మాట్లాడడం మాత్రమే కదా సెల్ఫ్ టాక్ అంటే. You can write what you want, what you want to suggest your brain, your intern. మీకు మీరు సజెస్ట్ చేసుకోదలుచుకున్నది put it on paper. And వాస్తవానికి that is another best practice. ఎందుకంటే మీకు మీరు చెప్పదలుచుకున్న దాన్ని కనుక మీరు కాగితం మీద రాసి పెట్టుకుంటే ఒక నెల రెండు నెలల తర్వాత మీరు ఏ టైప్ ఆఫ్ సజెషన్స్ మీకు ఇచ్చుకుంటున్నారో వాటిని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలో మీకు తెలుస్తుంది, వేరే ఎవరు చెప్పక్కర్లా. You need not go to anyone. Yes, మొన్న ఈ సిచ్యువేషన్ వచ్చింది, ఆ సిచ్యువేషన్ ఇలా అనుకున్నాము, ఇలా చెప్పుకున్నాము, ఇలా రాసుకున్నాను. And if any situation similar to that or worse than that face అయితే నేను ఎలా మాట్లాడాలి, ఏం చేయాలి, అది మీకు వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. చూడండి, you can practice it. You can come out of any worse situation emotionally out of that if you practice this.